Venkatagiri నియోజకవర్గ కార్యాలయంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మన అఖిల భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా గారు 2వ తారీఖున మన దేశంలో ప్రప్రథమంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి సభ్యత్వం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత జేపీ నడ్డా గారు తీసుకున్నారు, తర్వాత అమిత్ షా గారు, తర్వాత మిగిలినటువంటి నాయకులందరూ కూడా తీసుకొని సభ్యత్వాన్ని ప్రారంభం చేశారు. అదేవిధంగా నిన్నటి రోజున జరగాల్సినటువంటి కార్యక్రమం ఆంధ్రప్రదేశ్లో ఈరోజు విశాఖపట్నంలో మన రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారి ఆధ్వర్యంలో సభ్యత్వ కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టారు. అదేవిధంగా ఈరోజు ఉదయం మన తిరుపతి జిల్లా అధ్యక్షులు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం తిరుపతిలో జరిగింది. అదేవిధంగా ఈరోజు సాయంకాలం ఇక్కడ లాంఛనంగా ప్రారంభం చేశాం. చాలామంది మన భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు చాలామంది సభ్యత్వాలు తీసుకున్నారు. ఈ విషయం మనం పబ్లిక్ తెలియజేయాలనే ఉద్దేశంతో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో భారతీయ జనతా పార్టీకి 18 కోట్ల సభ్యత్వం ఉన్నటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయం. అంటే ప్రపంచంలో కల్లా అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించినటువంటి విషయం అందరికీ తెలుసు. గతంలో చైనా కమ్యూనిస్ట్ అయినటువంటి వారు ఎక్కువ సభ్యత్వాలు ఉన్నాయి. దాన్ని అధిగమించి భారతీయ జనతా పార్టీ 18 కోట్ల సభ్యత్వం కలిగి ఉంది. ఆగస్టు 31వ తారీఖు నాటికి ఆ సభ్యత్వాలన్నీ కూడా రద్దు అయిపోయి 1వ తారీఖు నుంచి ప్రారంభం కావాల్సినటువంటిది 2వ తారీఖున ఇది ప్రారంభమైంది. మరలా దాదాపు 20 కోట్ల పైన సభ్యత్వాలు చేయాలనేటువంటి సంకల్పంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తల, అభిమానులు అందరూ కూడా సభ్యత్వాలు చేస్తూ ఉన్నారు. ఇది మంచి ఊపందుకుంటుంది. మన వెంకటగిరి నియోజకవర్గంలో కూడా దాదాపు 60 ఏళ్ళ పైన సభ్యత్వాలు చేయాలనేటువంటి సంకల్పంతో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తల, అభిమానులు అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. అది తప్పకుండా పూర్తవుతుందని పూర్తి విశ్వాసం నాకుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము. 100 సాధారణ సభ్యత్వాలు పూర్తి చేసేటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇప్పుడు చేస్తున్నటువంటి సభ్యత్వాలు 2024, 2030 వరకు ఈ సభ్యత్వం ఉంటుంది. 2030 తర్వాత ఇవన్నీ కూడా మళ్ళీ క్యాన్సిల్ అయ్యి మరలా మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ సభ్యత్వాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా ప్రతి 6 సంవత్సరాలకి భారతీయ జనతా పార్టీ సభ్యత్వ కార్యక్రమాలని ఇది విజయవంతంగా పూర్తి చేస్తూ ముందుకు వెళ్తుంది. కాబట్టి 2 పార్లమెంటు సభ్యులు ఉన్నటువంటి పార్టీ మనం ఈరోజు అధికారంలోకి రాగలిగాం. అదేవిధంగా 10 సంవత్సరాలు పూర్తి చేసుకుని మరలా 5 సంవత్సరాలు కూడా మనకి ఈరోజు ప్రజానీకం అవకాశం ఇచ్చారు కాబట్టి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా కొనసాగుతున్నారు. అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నారు. దేశ భద్రత విషయంలో ప్రపంచంలో ఉన్నటువంటి ఏ దేశంలో అయినటువంటి ఈ పరిస్థితి ఈరోజు మన భారతదేశంలో ఉంది. దానికి ముఖ్య కారణం ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి విషయం అందరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు దేశాన్ని కానీ మన రాష్ట్రాన్ని కానీ అభివృద్ధి పథంలో ముందుకు తీసుకురావాలన్నా, మన దేశానికి పూర్తి భద్రత కల్పించాలన్నా, మన భారతదేశం పట్ల విశ్వాసం కలగాలన్నా ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే.